నమస్కారం ప్రజలారా. మనం గతంలో నూట యాభై ఒక్క స్థానాలు మనం మన వైసీపీ పార్టీ గెలిచి అన్నను ముఖ్యమంత్రిగా చేసుకున్నాం, బ్రహ్మాండంగా ఉన్నది, ఓకే, నో ప్రాబ్లం. రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లోకి వచ్చేసరికి కేవలం అంటే కేవలం పదకొండు స్థానాలకే మనం పడిపోయినాము. సరే, ఓకే, బాగానే ఉన్నది. మనకు వచ్చినటువంటి పదకొండు స్థానాలైనా కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మనల్ని గెలిపించింది. వాళ్ళ యొక్క ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యలను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతారని చెప్పే కదా పదకొండు స్థానాలు గెలిపించింది. సరే, మనం లంగా చేసామా, బఫూనా, డకాయిటా, అవులేనా, మనం ఏమి లంగా పనులు చేయకుంటా ఉంటే మనకు పదకొండు వచ్చాయనేది అది పక్కన పెట్టండి, నేను కాదనలా. మనకు వచ్చింది పదకొండు స్థానాలు. ఆ పదకొండు స్థానాల్లో పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజల సమస్యలను అసెంబ్లీలో మాట్లాడేదానికే కదా వాళ్ళు గెలిపించుకునింది. సరే, ఓకే, బాగున్నది. ఎందుకు బా అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు బా మీరు. అసెంబ్లీ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే రఘురామకృష్ణరాజు ఖచ్చితంగా పులివెందుల్లో ఉప ఎన్నిక జరుగుతుంది, ఈయన దేనికైతే రాలేదు, ప్రధాన ప్రతిపక్ష హోదా ఎట్టిచ్చారు హౌలే, పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు వచ్చితే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది, అదేమి తెల్ల పేపర్ మీద రాయిచ్చేది కాదురా అని చెప్పి ఆయన చెప్తున్నాడు. సరే, మనోడు ఇప్పుడైనా సరే అసెంబ్లీకి పోతాడా అంటే పోడు. సరే, మన అన్న పోడు, మిగతా పది మంది శాసనసభ్యులైనా పోతారా అంటే అది కూడా కుదరదు. ఎందుకంటే మనం ఏ మనమేంది పోయేది, మన దగ్గర కోలు రావాలా, మనం బాగూడదు అనేటువంటి మనస్తత్వం అన్నది. పోతే రఘురామకృష్ణరాజు ఏమంటున్నాడు, మళ్ళీ పులివెందుల్లో ఉప ఎన్నిక జరుగుతుంది ఖచ్చితంగా, ఈ యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోకుండా ఉంటే ఖచ్చితంగా పులివెందుల్లో ఉప ఎన్నిక జరుగుతుంది అని చెప్పి అని చెప్తాడు. మరి ఇప్పుడు అన్న అసెంబ్లీకి పోతాడా, లోపలికి పోతాడా, పులివెందుల్లో మళ్ళా ఉప ఎన్నికలు పెడతారా, లేదంటే ఏంది కథ అనేది నాకైతే అర్థం కావడంలే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఒక దిక్కు, అచ్చెన్నాయుడు ఒక దిక్కు, అయ్యన్న పాత్రుడు గారు ఒక దిక్కు, చంద్రబాబు నాయుడు గారు ఒక దిక్కు, లోకేష్ గారు ఒక దిక్కు, పవన్ కళ్యాణ్ గారు ఒక దిక్కు. వీళ్ళందరూ వీళ్ళకంటే ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంటే పెద్దోళ్ళు ఎవరు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళంటే పక్కన పెట్టండి, వీళ్ళ ముగ్గురిది. ముందుగా రఘురామకృష్ణరాజు గారు ఏ విధంగా అన్నను ఆడుకుంటాడనే ఒక భయంతోనే పోలేదు. లేకంటే అసెంబ్లీకి పోయి దాన్ని ఏం మామూలుగా చేసిందిరా, సినిమా హాలు చేసి ఉంటాడు మా అన్న. ఎందుకు ఉండే పదకొండు మంది అయినా సరే మా సజ్జలు అంటున్నాడు కదా, మా కథ ఏందనుకుంటున్నావు, మాకు స్పీకర్ మీద ఏది ఏదో ఏదో అన్నాడు రా, ఆ స్పీకర్ మీద ఒకసారి మాకు చెప్పండి, మాకు ఏమనండి, మీరు ఎంతమంది మంది మార్బలం ఉన్నా సరేను మేము ఇరగదీస్తాం పొడుస్తామన్నాడు. ఆడ చూచే ఎవరు? రఘురామకృష్ణరాజు. ఏ కూర్చో కూర్చో అంటాడు. సరే ఎందుకు ఏందని ఆలోచన చేసుకున్నాడా? సరే పులివెందుల్లో అంటే మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్లో ఓడిపోయినాం, ఓకే దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు అన్న ఖచ్చితంగా పులివెందుల్లో ఎన్నిక జరిగితే మరి ఎంత మెజారిటీతో గెలుస్తాడో ఏందనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. రెండో అంశం ఏంటంటే అంటే అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి వద్దాం. ఆయన ఇంతకు ముందే రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీశారు, ఏంది కథ ఏందనేది మాట్లాడటం జరిగింది. మనం అందరం కూడా ఇనే ఉన్నాం, వివిధ మాధ్యమాల్లో విన్నాం, డిజిటల్ సోషల్ మీడియా వార్తాపత్రికల్లోనూ బ్రహ్మాండంగా వచ్చింది అయ్యన్న పాత్రుడు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారు అనేది కూడా. వీళ్ళిద్దరూ అసెంబ్లీలో ఉంటే జగనన్న రాడు అని నాకు రాత్రి కల్లేకి వచ్చి చెప్పడం జరిగింది. మీరు ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అన్న అసెంబ్లీకి పోతాడా పోడా? పులివెందుల ఉప ఎన్నికకు సిద్ధమా? మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కన్నా ఖచ్చితంగా మేము పులివెందుల్లో మళ్ళా ఉప ఎన్నికకు సిద్ధంగానే ఉన్నాం, మీరు సస్పెండ్ చేస్తే చేయండి, మీరు సస్పెండ్ చేయండి, అదేదో కొంతకాల పరిమితి ఉంటుంది, ఆ కాల పరిమితిలో మీరు కన్నా అసెంబ్లీకి రాకపోతే ఆయా స్థానాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు అయితే జరుగుతాయి అని చెప్పి రఘురామకృష్ణరాజు తెలియజేస్తున్నాడు. మరి రాబోయే రోజుల్లో పులివెందుల్లో ఉప ఎన్నిక జరగటం, మనం మళ్ళా ఆత్మలతో మాట్లాడటం, మరి ఈ మధ్య విగ్రహాలతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. విగ్రహాలతో మాట్లాడి ఆత్మలతో మాట్లాడి ఈ గోళీలు వేసుకొని పరిస్థితి ఏ విధంగా ఉంటుందని అని అనుకుంటా ఉంటేనే చాలా బాధాకరంగా ఉండాది. రాష్ట్ర ప్రజలారా, మీరైనా సరే మీ మీ ట్విట్టర్ అకౌంట్లో నుంచినో, ఫేస్బుక్ అకౌంట్ నుంచినో, ఇన్స్టా అకౌంట్ నుంచినో ఏదో ఒక రకంగా అన్నకు సందేశం పంపండి. ఎందుకంటే ప్రస్తుతం మనం ఎప్పుడు ఓడిపోయినటువంటి, అంటే ఎప్పుడు అంటే మన పెద్ద ఆయన మహానేత ఆయన రా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా పులివెందుల్లో మందే హవా సాగుతూ ఉన్నింది. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏ విధంగా జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయో కూడా చూసినాం. అటువంటిదే ఏమన్నా మళ్ళీ మన అన్న మళ్ళా ఉప ఎన్నిక జరిగితే ఏమన్నా అటువంటి ఏమన్నా తిరగబడతాయి, నువ్వు అసెంబ్లీకి పోయి సరే తమరు ఏమీ ప్రజా సమస్యలు లేవలెత్తకపోయినా కూడా అసెంబ్లీకు పదకొండు స్థానాలు గెలిపించింది ప్రజా సమస్యల మీద పోరాడమని. మనం ప్రజా సమస్యల మీద పోరాడకపోయినా మనం నిలబడుకుండేదానికైనా పోరాడమని చెప్పి, పోరాడమనిలే, నువ్వు అసెంబ్లీకి పోయి కూర్చుంటే చాలు. ఎస్, నేనేం చెప్తానంటే మేము ఇప్పుడు ప్రతి ఒక్క మొగోడు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు కదా, ఈ మొగోళ్ళందరూ ఈ పదకొండు మందికి జగనన్నకు అందరికీ చెప్పి తోయండి అసెంబ్లీలోకి తోసి వాళ్ళు కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు, వాస్తవాలా కాదా అనేది నిరూపించండి.
ఇది వాస్తవం కాదు, అవాస్తవం చెప్తున్నారు కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రులు కానీ ఆయా నియోజకవర్గ శాసనసభ్యులు కానీ ఎవరైనా సరే. ఇది తప్పు. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఇటువంటి జరగలేదని చెప్పి మీరు చూపిండి అయ్యా, వైట్ పేపర్ చూపిండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మా నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఎక్కడ అవినీతి చేయలా, ఏ మంత్రి అవినీతి చేయలా, ఏ ఎమ్మెల్సీ అవినీతి చేయలా, ఎవడో కూడా అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు తాకట్లు పెట్టలేదు, మూడు రాజధానులు కట్టినాము, అమరావతి ఎట్టపోయిందో తెలియదు, పోలవరాన్ని ఇంతవరకు మేము పూర్తి చేసినాం, గ్రామంలో ఈ విధంగా అభివృద్ధి చేసినాం, నిరుద్యోగ అభివృద్ధి ఇంతకు తెచ్చినాం, మేము ఇన్ని కంపెనీలు తెచ్చినాం, రాష్ట్రానికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయం ఇంత పెరిగింది, మీరు అధికారంలోకి వచ్చినాక ఎంత ఆదాయం పెరిగింది చెప్పండి. రాష్ట్ర ప్రజలు అసెంబ్లీని ఒక దేవాలయంలా భావిస్తారు. మీరు పోయి మాట్లాడండి అయ్యా, మీరు పోయి మాట్లాడి ప్రజా సమస్యలను లేవనెత్తండి. మనం అభివృద్ధి చేసినాం, మనం అభివృద్ధి చేసినామంటే ఎక్కడ అభివృద్ధి చేసినాము, ఎక్కడ అభివృద్ధి చేసినామో రాష్ట్ర ప్రజలకు తెలియాలి కదా, తెలియచేనే కదా. ఒరే కూటమి ప్రభుత్వానికి మన జగనన్న ప్రభుత్వానికి ఎంత తేడా ఉండాది అనేది మనకు ఉండేటువంటి అవకాశం అసెంబ్లీలో. మీరు బ్రహ్మాండంగా అసెంబ్లీలోకి పోయి అసెంబ్లీలో కూర్చొని మీరు అసెంబ్లీలో మీరు మాట్లాడి పోరాడండి. మన సజ్జలు అన్నాడు కదా, పోరాడుతాం చించుతామని చెప్పి, పోయి శనగ బెరికేది ఏమన్నా ఉంటే ఆడికి పోయి శనగ బెరకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో రాష్ట్ర ప్రజలారా, అన్న అసెంబ్లీకి పోడు భయము అది అందరికీ తెలిసిందే. ఇకపోతే రాబోయే రోజుల్లో పోతాడా పోడా, సరే పోతాడా పోదా అనేది పక్కన పెట్టండి. పులివెందుల్లో ఉప ఎన్నికలు అంటున్నారు, మరి ఉప ఎన్నికలకు ఏంది పరిస్థితి? సరే ఎటైనా కూడా రఘురామకృష్ణరాజు గారిని నేను కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకవేళ మా జగనన్న అసెంబ్లీకి వచ్చితే మీరు దయచేసి ఆయన మీదికి మీరు ఒంటికాల మీద లేయొద్దు. సరే మా వాడు కొద్దిగా కురసగా ఉన్నప్పటికీ, మీరు కొద్దిగా పొడుగ్గా ఉన్నప్పటికీ కూడా మీరు ఇబ్బంది పెట్టొద్దని అయితే నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నమస్కారం.